హాయ్, నమస్తే, welcome to Bhanu vlogs. మనం ఈరోజు బెండకాయ ఫ్రైలలో ఒక రకం చేసేసుకుందాం. బాగా క్లీన్ చేసి పెట్టుకున్న మంచి బెండకాయల్ని ఒక కాయను రెండు లేక మూడు పీసెస్గా కట్ చేసుకుందాం. ఇలా పొడవుగా మృదువుగా చూడగానే ఆడవాళ్ల వేలని తలపించేలా ఉంటాయని వీటిని లేడీస్ ఫింగర్ అని అంటారు. బెండకాయ ముదిరినా బ్రహ్మచారి ముదిరినా అనే సామెత సంగతేమో కానీ బెండకాయను మాత్రం లేతగా ఉండగానే వండేయాలి. ఈ బెండకాయ ముక్కల్ని ఒక మంచి బట్టలో పెట్టి ఉన్న తేమను ఒత్తేసుకొని ఒక గిన్నెలోకి పెట్టుకుందాము. ఒక ప్యాన్లో ఆయిల్ పోసి వేడెక్కాక అందులో ఈ బెండకాయ ముక్కల్ని జాగ్రత్తగా వేసుకుందాము. వీటిని అన్ని వైపులా వేగేలాగా కలబెట్టుకుందాం. ఈ చిటపటలన్నీ తగ్గి కాయ కలరు గ్రీన్ నుంచి లైట్ బ్రౌనిష్ కలర్లోకి చేంజ్ అవ్వడం గమనించారు కదా. ఇలా లైట్ బ్రౌన్గా మారుతున్నప్పుడు వీటిని తీసి టిష్యూ పెట్టుకున్న బౌల్లోకి వేసేసుకుందాము. ఆయిల్ ఎక్కువగా లాగదండి. ఇప్పుడు ఈ టిష్యూని తీసేసి ఈ ముక్కలు వేడిగా ఉన్నప్పుడే ఆరు దంచుకున్న వెల్లుల్లి రెబ్బల్ని, తగినంత సాల్ట్, ఒక కా ఒక స్పూన్ కారపొడి వేసి బాగా వేడి పైనే మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు మనం కాకరకాయ ఫ్రైకి వాడిన పౌడర్ని, అదే ఎండు కొబ్బరి నువ్వులు వేసి ఒక పొడి చేసుకున్నాం కదా, దానిని ఒక స్పూన్ వేసుకోవచ్చు. ఇది ఆప్షనల్ అండి. ఇప్పుడు అదే ఆయిల్లో రెండు స్పూన్ల వేరుశనగ పప్పును కూడా డీప్ ఫ్రై చేసుకొని బెండకాయల్లోకి వేసేసుకుందాము. అదే ఆయిల్లో కరివేపాకు, ఒక గ్రీన్ చిల్లీని కూడా వేసి ఫ్రై చేసి బెండకాయ ఫ్రైకి యాడ్ చేసుకుందాం. ఈ బెండకాయ పీసు మంచిగా సెమీ క్రిస్పీగా సాఫ్ట్గా ఉప్పు కారంతో బాగా కలిసింది. బెండకాయను వెల్లుల్లి వేరుశనగ పప్పులతో కలిపి నములుతూ ఆ రుచిని చూసారంటే బెండర్ఫుల్ అనాల్సిందేనండి. అదే అండి కామన్గా వండర్ఫుల్ అంటాం కదా. ఈ పావు కేజీ బెండకాయ ఫ్రైని ఒక మనిషి ఈజీగా తినేయచ్చండి. Please like, share and subscribe. Thank you for watching.